Hi friends, this is Shekhar. Welcome to Shekhar Study Circle. Today topic try method. Try మెథడ్లో కొన్ని IMPORTENT TABLES, వాటిని ఇప్పుడు కోడ్స్తో తెలుసుకుందాం. ముఖ్యమైన సోపానాలు, మోరిసన్ సోపానాలు. మోరిసన్ సోపానాలు వచ్చేసి వీటికి code anti clockwise. Anti clockwise అంటే తెలుగులో అపసవ్య, అపసవ్య దిశ అంటారు కదా, clock wise, anti clock wise, సవ్య దిశ, అపసవ్య దిశ. మోరిసన్కి వచ్చేసి అపసవ్యవ అని గుర్తుపెట్టుకోవాలి. అపసవ్య అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అపసవ్య, యాంటీ క్లాక్ వైజ్ అనగా అన్వేషణ, ప్రదర్శన, సాంసీకరణ, వ్యవస్థీకరణ, వల్లెవేయడం. వల్లెవేయడం అని గుర్తుపెట్టుకోవాలి. అపసవ్యవ, మోరిసన్ సోపానాలు వచ్చేసి అపసవ్యవ, అన్వేషణ, ప్రదర్శన, సాంసీకరణ, వ్యవస్థీకరణ, వల్యవేయడం, యాంటీ క్లాక్ వైజ్ అని సింపుల్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు అడిగినా గుర్తుండే విధంగా ఉంటుంది ఈ కోడ్, అపసవ్యవ. నెక్స్ట్ సోపానాలు క్షేత్ర పర్యటన సోపానాలు. క్షేత్ర పర్యటన సోపానాలు వచ్చేసి 5 ఉంటాయి వీటిలో. వీటికి code PSATM, police station ATM. PSATM అంటే ప్రణాళిక, పి అంటే ఎస్ అంటే సన్నాహము, ఏ అంటే అమలు చేయడం, టి తదుపరి కార్యక్రమం, ఎం మూల్యాంకనం. PSATM ప్రణాళిక, సన్నాహం, అమలు చేయడం, తదుపరి కార్యక్రమం, మూల్యాంకనం. క్షేత్ర పర్యటన సోపానాలు 5 ఉంటాయి. నెక్స్ట్ సోపానాలు వచ్చేసి హెర్బార్ట్ సోపానాలు. హెర్బార్ట్ సోపానాలు వీటికి కోడ్ వచ్చేసి 6 ఉంటాయి. హెర్బార్ట్ సోపానాలు వీటికి కోడ్ PPA గార్, PPA car అని గుర్తుపెట్టుకుంటే సి ప్లేస్లో గార్, జీజీ గార్, PPA గార్. ప్రిపరేషన్ తెలుగులో వచ్చేసి సన్నాహం, ప్రజెంటేషన్ ప్రదర్శన, అసోసియేషన్ సంసర్గం, జర్నలైజేషన్ సాధారణీకరణం, అప్లికేషన్ అన్వయం, రీక్యాప్చులేషన్ సింహావలోకనం. PPA గార్ వీటికి కోడ్. హెర్బార్ట్ సోపానాలు వచ్చేసి PPA గార్. ఇలా గుర్తుపెట్టుకోవాలి వీటిని. ఒకసారి మొత్తం రివిజన్. మోరిసన్ సోపానాలు వచ్చేసి అపసవ్యవ, క్షేత్ర పర్యటన వచ్చేసి PSATM, Herbert వచ్చేసి PPA గార్, PPA గార్, అపసవ్యవ PSATM. Okay friends, thank you, bye.